నమస్తే, this is Advocate Ashok. Welcome to Joy of Law YouTube channel. రీసెంట్గా పాస్టర్ praveen pagadala గారికి సంబంధించిన కేసు మీ అందరికీ తెలిసిందే, సోషల్ మీడియాలో మీరు ఎప్పటికప్పుడు ఫాలో అవుతున్నారు. అయితే ఆయన సుప్రీంకోర్టులో ఫైల్ చేసిన రిట్ పిటిషన్కి సంబంధించి డీటెయిల్స్ నేను రీసెంట్గా మీ అందరితో షేర్ చేయడం జరిగింది. ఈ వీడియో చేసిన తర్వాత అందరూ ఏమడుగుతున్నారంటే, సార్ ఈ కేసుకి సంబంధించిన పూర్తి వివరాలతో ఒక ఫుల్ వీడియో చేయండి, దీని గురించి ఇంకా మాకు అప్డేట్స్ ఇవ్వండి, ఫర్దర్గా దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మాకు చెప్పండి అని అడుగుతున్నారు. నేను తప్పకుండా దాని మీద ఒక ఫుల్ వీడియో చేస్తాను. సుప్రీంకోర్టులో ఈ రిలీజియస్ కన్వర్షన్కి సంబంధించిన జరుగుతున్న ఇష్యూ మీద పూర్తిగా స్టడీ చేసి అసలు ఈ రిలీజియస్ కన్వర్షన్ బిల్ ఏంటి, అసలు ఈ యాక్ట్ ఏం చెప్తుంది, ఎందుకు ఇది ఎంత సీరియస్ ఇష్యూగా ఉందని దీని మీ దీని మీద నేను పూర్తిగా స్టడీ చేసి ఫర్దర్ స్టెప్స్ అన్నీ కూడా మీకు నేను ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. అయితే యాజ్ ఆఫ్ now ఈ వీడియోలో డాక్టర్ KA Paul గారు మన ఏపీ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది praveen pagadala గారికి సంబంధించి. ఏదైతే ఈ praveen pagadala గారి డెత్ ఇష్యూ ఉందో ఇది సస్పీషియస్ మేనర్లో జరిగింది కాబట్టి ఇది సాధారణ యాక్సిడెంట్ యాంగిల్లో దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఇది యాక్సిడెంట్ అని చెప్తున్నారు, ఇది యాక్సిడెంట్ కాదు, దీన్ని ఫర్దర్గా దర్యాప్తు సిబిఐకి అప్పగించాలంటూ ఆయన ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. నేను దాని డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఇది writ petition number seventy three of two thousand twenty five. అంటే నేను ఎందుకు ఈ రిట్ పిటిషన్స్ నెంబర్స్ ఇవన్నీ చెప్తున్నానంటే ట్రాన్స్పరెన్సీ కోసం. అంటే మీరు మన ఇండియన్ లీగల్ సిస్టమ్ అనేది ఇప్పుడు మీరు సుప్రీంకోర్టు కేసుకు సంబంధించి కానీ హైకోర్టు కేసుకు సంబంధించి కానీ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మనం ఆ రిట్ పిటిషన్ నెంబర్ కొడితే దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు అయితే వస్తాయి. దాన్ని బట్టి మీకు ఒక బేసిక్ ఎక్నాలజ్మెంట్ ఉంటుంది. అంటే ఫర్దర్గా మీరు స్టెప్స్ ఏం జరుగుతున్నాయి ఏంటనేది చూడాలంటే మీకు ఈజీ అవుతుందని చెప్పి నేను మెన్షన్ చేస్తున్నాను. అంటే ఒట్టి మాటలుగా కాదు కదా, మీకు కూడా ఒక ట్రాన్స్పరెన్సీ ఉంటుందని నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను అనమాట. అయితే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, ఏపీ హైకోర్టుకి సంబంధించి case status చెక్ చేసుకునే లింక్. ఆ లింక్లో KA Paul అని కొడితే మీకు ఈ కేసు డీటెయిల్స్ వస్తాయి. లేదా writ petition number seventy three of two thousand twenty five, ఇది రిట్ పిటిషన్ నెంబరు. నేను స్క్రీన్ మీద కూడా వీలైతే ఈ ఇమేజ్ అనేది మీకు వేస్తాను. అయితే case status ఇప్పుడు నేను పెట్టిన లింక్లోకి వెళ్ళి ఇప్పుడు నేను నేను చెప్పిన డీటెయిల్స్ మీరు టైప్ చేస్తే మీకు ఈ కేసు డీటెయిల్స్ అనేవి వస్తాయి. అయితే ఈ కేసు అనేది రెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదున హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. అది రిజిస్ట్రేషను అనేది పదో తారీఖున జరిగింది. దీ ఈ కేసులో ఇది మన డాక్టర్ KA Paul గారు honourable chief justice of A P high court bench ముందు ఈ కేసు హీరింగ్ అనేది వచ్చిందనమాట.
అయితే నెక్స్ట్ లిస్టింగ్ అనేది ఆరో తారీఖు ఎనిమిదో నెలకు ఉంది, అది ఫర్దర్గా మీకు అప్డేట్ ఇస్తాను. అయితే ఈ కేసులో KA Paul గారు అసలు ఏం చెప్పారు, ఏమి అడిగారు, అంటే ఈయన వేసిన పిటిషన్లో ప్రేయర్ పార్ట్ ఏంటి, అసలు ఏం కోరారు కోర్టుని అనే విషయాలన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. సో ఈ ప్రేయర్ పార్ట్ అంతా కూడా మీకు చదివి వినిపిస్తాను, ఎందుకంటే మీరు ఆల్రెడీ న్యూస్లో చూస్తూనే ఉన్నారు. బట్ కోర్టులో మనకి ప్రేయర్ పార్ట్లో అసలు ఏముంది, ఏం అడిగారు అని చెప్పేసి నేను మీకు ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కేసుని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేస్తారా, సిబిఐని తీసుకోమని చెప్తారా, ఏంటి మొత్తం ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఈ కేసుకి సంబంధించి ప్రేయర్ పార్ట్ ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను, మీరు జాగ్రత్తగా వినండి. నేను చదివి తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ కామన్ పీపుల్ ఎవరైనా ఉంటే మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు అర్థమయ్యే విధంగా step to step legal maximum లీగల్కి సంబంధించిన పదాలు కూడా మీకు నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో ప్రేయర్ పార్ట్ ఇప్పుడు నేను చదువుతున్నాను. May be pleased to issue an appropriate writ, order or direction, mostly one which is in the nature of writ of mandamus. అంటే కోర్టు వారిని కోరుతున్నారు డాక్టర్ KA Paul గారు ఏమనంటే, ఒక రిట్ డైరెక్షన్ని, రిట్ని కానీ డైరెక్షన్ని కానీ ఇష్యూ చేయండి అని చెప్పి వ్రిట్ ఆఫ్ మాండమస్ అని చెప్పేసి అంటున్నారు. వ్రిట్ ఆఫ్ మాండమస్ అంటే ఏంటంటే ఏదైనా గవర్నమెంట్ అఫీషియల్స్ని అంటే అధికారుల్ని మీరు ఈ పని చేయండి అని చెప్పి ఆదేశించడాన్ని వ్రిట్ ఆఫ్ మాండమస్ అని అంటారు. హైకోర్టు ఇలాంటి అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ని కానీ ఇలాంటి అఫీషియల్స్ని ఆర్డర్ చేయడానికి ఇష్యూ చేసే వ్రిట్నే వ్రిట్ ఆఫ్ మాండమస్ అంటారు. మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఫైవ్ రిట్స్ ఉంటాయి. హెబియస్ కార్పస్ అని, వ్రిట్ ఆఫ్ మాండమస్ అని, సర్ష్యూరారీ అని, క్యూ వారంటో అని. అందులో ఈ మాండమస్ అనేది ఒక రిట్ అనమాట. హెబియస్ కార్పస్ అంటే నేను ఆల్రెడీ హెబియస్ కార్పస్ అనే రిట్ గురించి షార్ట్ వీడియోస్ అలాగే లాంగ్ వీడియో కూడా చేశాను, మన ఛానల్లో ఉంటుంది చూడండి. సో మాండమస్ అంటే అధికారుల్ని మీరు ఈ పర్టికులర్ యాక్ట్ చేయండి అని ఆదేశించడమే మాండమస్ అనమాట. సో ఈ మాండమస్ అనే రిట్ గురించి మెన్షన్ చేశారు. Then I order the Central Bureau of Investigation C B I to take over the investigation into the suspicious suspicious death of Pastor Praveen Pagadala from the respondent state police, includes handovering all crucial evidence, the postmortem examination report, various locations, C C T V footages and any other relevant materials to C B I to ensure a fair and impartial investigation instead of accident angle as it is necessary for wide angle wide angle. So ఏం చెప్తున్నారంటే ఓవరాల్గా స్టేట్కి డైరెక్షన్స్ పాస్ చేయండి, ఈ కేసుని ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో దానికి సంబంధించిన ఆల్ ఎవిడెన్సెస్, డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ కానీ ఏవైతే ఎవిడెన్సెస్ ఉన్నాయో, క్రూషియల్ ఫుటేజెస్ కానీ లొకేషన్స్ కానీ ఇవన్నీ కూడా సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయండి. సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసి సిబిఐని ఈ కేసు చేయమని చెప్పండి. అండ్ స్టేట్లో ఇన్వాల్వ్ అయిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్యాదర్ చేసిన ఈ ఎవిడెన్స్ అంతా ట్యాంపరింగ్ అవ్వకుండా, ఫర్దర్గా డిస్ట్రాయ్ లాంటివి అవ్వకుండా దాన్ని మీరు ఆర్డర్స్ పాస్ చేయండి అని చెప్పేసి అంటున్నారనమాట.
అండ్ దీన్ని యాక్సిడెంట్ యాంగిల్లో కాదు, అంటే ఇది ఒక యాక్సిడెంట్ జరిగింది యాక్సిడెంట్ జరిగింది చనిపోయాడు అన్న యాంగిల్లో కాకుండా వైడర్ యాంగిల్లో వేరే కోణంలో దీన్ని ఇన్డెప్త్గా ఇన్వెస్టిగేషన్ అనేది చెయ్యండి అనేది ఇక్కడ ఈ ఇంటెన్షన్ మనకి అర్థమవుతుంది. So wide wide angle transparency and fairness in the investigation for the purpose of justice to the family of deceased pastor Praveen Pagadala. Second వచ్చేసి establish a mechanism a mechanism for his honorable uh, for this honorable court to oversees the progress of the investigation, ensuring transparency, accountability and justice is served uh, pending the completion of the investigation. Direct the state police and the special investigation teams to preserve all evidences related to the case and restrain them from taking any further proceedings. అంటే ఇప్పటి వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు ఏ స్టేట్ ఏదైతే ఇన్వాల్వ్ అయ్యిందో, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్, స్పెషల్ టీమ్స్ ఏవైతే ఇన్వాల్వ్ అయి ఉన్నాయో వాటి అన్నింటి మీద సుప్రీం మన హైకోర్టుని దృష్టి పెట్టమని, హైకోర్టు దృష్టిలో ఇది ట్రాన్స్పరెన్సీగా విత్ అకౌంటబిలిటీతో జరగాలని కోరుతున్నారు. అండ్ ఇప్పుడు వరకు గ్యాదర్ చేసిన వాటి అన్నింటినీ కూడా ప్రిజర్వ్ చేయమని, అండ్ ఇప్పటి వరకు ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేశారో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఉన్నాయో వాళ్ళు ఫర్దర్గా కంటిన్యూ అవ్వకుండా వాళ్ళని రిస్ట్రైన్ చేయండి, అంటే వాళ్ళని అక్కడితో ఆపేయండి. సో ఆపేసి ఈ దర్యాప్తు అనేది పూర్తిగా సిబిఐకి అప్పగించండి అని చెప్పేసి వీళ్ళు కోరడం జరిగింది ఈ రిట్ ఈ రిట్ పిటిషన్లో. అలాగే praveen pagadala గారి కుటుంబానికి న్యాయం చేయండి అని చెప్పి అడిగారు. ఇంకా ఫర్దర్గా related to the case restrain from the taking of further proceedings so and so so and so, prevent any political tampering or or destruction of evidence, direct the respondents to take all necessary steps. అంటే రెస్పాండెంట్స్ని నెసెసరీ స్టెప్స్ తీసుకోమని చెప్పి ఆర్డర్ చేయండి అంటున్నారు. ఇందులో రెస్పాండెంట్స్ ఎవరంటే, ఇందులో రెస్పాండెంట్స్ ఎవరో కాదు, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే. ఇందులో రెస్పాండెంట్స్గా ఉన్నవారి గురించి ఇప్పుడు నేను చదువుతాను చూడండి. ఇందులో మొత్తం ఫైవ్ ఇన్స్టిట్యూషన్స్ రెస్పాండెంట్స్గా ఉన్నాయి. అందులో మొదటిది the government of Andhra Pradesh represented by its chief secretariat buildings వగ Velagapudi, Amaravati, Guntur district. So chief secretariat అంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. రెండవ రెస్పాండెంట్ వచ్చేసి principal secretary of for home department, government of Andhra Pradesh, secretariat building వాళ్ళు కూడా అమరావతి. సో ప్రిన్సిపల్ సెక్రటరియట్ అంటే హోమ్ డిపార్ట్మెంట్ కూడా ఇందులో రెస్పాండెంట్గా ఉంది. అండ్ డీజీపీ అంటే డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఇందులో మూడవ రెస్పాండెంట్గా ఉన్నారు. The special investigation team అంటే ఎస్ఐటి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఇందులో నాలుగవ రెస్పాండెంట్గా ఉన్నారు, అంటే deputy superintendent of police. Then ఐదవ రెస్పాండెంట్గా ఎవరున్నారంటే the Central Bureau of Investigation అంటే C B I, represented by its director plot number so and so so and so so and so. అంటే ఈ ఐదుగురు government secretariat, home department, D G P, special investigation team, C B I, వీళ్ళు ప్రతివాదులు రెస్పాండెంట్స్గా ఉన్నారు. వీళ్ళను వీళ్ళకి డైరెక్షన్స్ పాస్ చేయమని చెప్పి ఈ పిటిషన్లో అంటే ఈ రిట్ పిటిషన్లో కోరడం జరిగిందనమాట. అలాగే praveen pagadala గారి కుటుంబానికి భద్రతను కల్పించమని కూడా అడిగారు. నేను మీకు చదివి వినిపిస్తాను. Then transparent unbiased investigation చేయాలని చెప్తున్నారు into the death of pastor Praveen Pagadala and act swiftly to bring the the perpetrators of this incident to justice, including giving protection to the family members of Pastor Praveen Pagadala, along with granting ex gratia to the deceased family to the such. So pastor Praveen Pagadala గారి ఫ్యామిలీకి రక్షణ ఇవ్వండి, వాళ్ళని ప్రొటెక్ట్ చేయండి, then వాళ్ళ కుటుంబానికి నష్టపరిహారాన్ని కూడా ఇప్పించండి అని చెప్పి ఈయన ఈ ప్రేయర్ పార్ట్లో అయితే అడగడం జరిగింది. ఇవి నా మాటలు కాదు, మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఈ డీటెయిల్స్ అన్నీ, మరి కెమెరా ముందు కనిపిస్తుందో లేదో నేను స్క్రీన్ మీద వేస్తాను, ఇవన్నీ మీకు ఉంటాయి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. Writ petition number seventy three of two thousand twenty five, దీన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటారు. పిల్లు వేశారనమాట. సో మీడియా ముందుకు వచ్చి చాలామంది గట్టి గట్టిగా మాట్లాడారు ఈ ఈ ఇష్యూ మీద. అయితే మీడియా ముందుకు వచ్చి గట్టి గట్టిగా మాట్లాడినంత మాత్రాన ఏమి పనులు జరగవు. మీడియా మీడియా ముందుకు వచ్చి మాట్లాడేసినంత మాత్రాన ప్రభుత్వాలు లేదా కోర్టులు దాని మీద అన్ని సందర్భాల్లోనూ యాక్షన్ తీసుకోవు. ఇలా లీగల్గా ప్రొసీడ్ అయినప్పుడు, అంటే మనం public interest litigations, writ petitions లాంటివి కోర్టులో వేసినప్పుడు, ఇప్పుడు చూడండి ఈ కో ఈ కేసులో ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గౌరవ ఏపీ హైకోర్టు వారు నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. సో మొత్తానికి KA Paul గారు అయితే ఈ విషయంలో పోరాటం విజయం సాధించారు. అంటే కోర్టు నుంచి గవర్నమెంట్కి నోటీసులు తెప్పించడంలో అనే చెప్పచ్చు. సో చాలామంది ఈ ఇష్యూలో మాట్లాడారు. సో మాట్లాడి ఎవరు కూడా ఏం ఎవరు చే మాట్లాడిన దానికి ఏం ఫలితం లేకుండా పోయింది. చాలామంది రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలియజేశారు, శాంతి ర్యాలీలు చేశారు, అవన్నీ మంచిదే. యూనిటీని కనపరచడం కోసం శాంతియుతంగా పబ్లిక్ ఆర్డర్కి, మొరాలిటీకి ఎక్కడ ఇబ్బంది లేకుండా పీస్ ర్యాలీస్ చేశారు, అదంతా కూడా మంచిదే. కానీ కొంతమంది ఫేమస్ అవడం కోసం ఈ ఇన్సిడెంట్ని వాడుకోవాలని చూశారు. సో అలాంటి అలాంటి వారందరికీ అతీతంగా KA Paul గారు ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం అనేది మంచి విషయం అని చెప్పొచ్చు. సో అందరూ అనుకున్నట్టు KA Paul గారిని జోకర్గా చూపిస్తారు, కానీ ఆయన ఏంటి అనేది చాలా మందికి తెలుసు. కోర్టులోకి వచ్చి ఆయన ఎలా ఆర్గ్యూ చేస్తాడనేది చూసిన వాళ్ళకి తెలుస్తుంది. సో ఆయన కేసుని ప్రజెంట్ చేసే విధానం కానివ్వండి, ఆయన కోర్టులో ఆర్గ్యూ చేసే విధానం కానివ్వండి, సో జడ్జెస్ కూడా అప్రిషియేట్ చేసే పరిస్థితులు అయితే ఉంటాయి. మీడియాలో చూపించిందంతా లేదా సోషల్ మీడియాలో మనం చూసిందంతా వాస్తవం కాదు. అందరూ పోర్ట్రే చేసినట్టు అన్నీ ఉండవు కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ఇష్యూ మీద, అంటే లీగల్గా జరుగుతున్న ఇష్యూ మీద ట్రాన్స్పరెంట్గా మీకు అన్నీ తెలియాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు త్వరలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఈ విషయం మీద మీకు అన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఓవరాల్గా ఈ కేసుకి సంబంధించి ప్రేయర్ పార్ట్లో అయితే మనకున్న పాయింట్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్పాను కదా. మొదటగా కేసుని సిబిఐకి అప్పగించమని చెప్పారు. ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ చేస్తున్న స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఆపి ఈ ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన మెటీరియల్ ఎవిడెన్సెస్ అన్నీ కూడా సిబిఐకి అప్పగించమని, ఎవిడెన్సెస్ ట్యాంపర్ అవ్వకుండా పొలిటికల్గా కానీ రిలీజియస్గా కానీ ఏ విధంగానూ దాని మీద ఇన్ఫ్లుయెన్స్ చూపించకుండా అన్బయాస్డ్గా ట్రాన్స్పరెంట్గా అకౌంటబిలిటీతో ఇన్వెస్టిగేషన్ చేయించమని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో డాక్టర్ KA Paul గారు రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. సో ఇది ఈ వీడియో మీ అందరికీ క్లారిటీ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. ఈ కేసు డీటెయిల్స్ నేను చదివిని మీకు కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేసి party search by party name అని దగ్గర K space A space Paul అని కొట్టి కింద ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని కొడితే ఈ కేసు డీటెయిల్స్ వచ్చేస్తాయి. Writ petition number seventy three of two thousand twenty five writ petition number కొట్టినా కూడా వస్తుంది. సో మరొక ఇంపార్టెంట్ లీగల్ వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని లీగల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.